పోర్టులో మేము దొరికితే దానికి పెద్ద ఎత్తున రావడం తప్ప రైతులకు ధాన్యం కనుగోలు చేయకుండా ఇలాంటి మాటలు చెప్పడము ఎంతవరకు సమాచేశము ఈ ప్రభుత్వానికి తెలియజేయడం वैएसआ कांग्रेस पार्टी राष्ट्र बिल्कुल मेरे को ಮಾತಾಡ್ತಾ E aí, కలెక్టర్ గారు వంద మందికి పర్మిషన్ మీరే పంపిస్తారు ఇక్కడ ప్రజా ప్రజల సెల్ ఫోన్లు ఉంటానప్ప మీరు అంతేనా అంతే సార్ వంద

రైతులకు సంబంధించి నిజంగా కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డన్నారు ఈ కూట ప్రభుత్వంలో సో అదే గిట్టుబాటు ధర అనేది మామూలుగా ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నడిచిన ప్రభుత్వం గతంలో ఎప్పటికప్పుడు ఏ సీజన్కు ఆ సీజన్ ఉంటుంది ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు పంట నష్టం ఇచ్చేవాళ్ళు అన్నీ ఇచ్చారమ్మా పెట్టుబడి మీద కింద కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పది సంవత్సరం ఇచ్చేవాళ్ళు సో అటువంటిది ఇప్పుడు పెట్టుబడి మీద కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసేసి ఇంతవరకు ఇవ్వలేదు ఫ్రీ ఇన్సూరెన్స్ గతంలో ప్రభుత్వం కట్టేది ఇన్సూరెన్స్ సో అది ఇప్పుడు రైతులే కట్టుకోమని చెప్పి చెప్తున్నారు సో అదే కాకుండా విత్తనాలు సరిగా ఇచ్చిన పరిస్థితి లేదు అలాగే ఎరువులు ఇచ్చిన పరిస్థితి లేదు అలాగే ఒక్క కేజీ కూడా ఈ ధాన్యం కొనుక్కున్న పరిస్థితి లేదమ్మా మినిమం అయితే పంటే లేదు అదే కాకోకుండా ఒరికి గిట్టుబాటు గిట్టుబడుతారు ఉన్నా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు గిట్టుబడు ధర ఉంటే ఇంత ఇంతవరకు వరకు ఒక కేజీ కొనుక్కున్న పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కొనుక్కున్న పరిస్థితి లేదు అదేదో రంగు మారిందని చెప్పేసి మిల్లర్ల ద్వారా పదమూడు వందల పన్నెండు వందల రూపాయలకు కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి నిజంగా రైతులు చాలా ఇబ్బందులు పాల్వుతున్నారా ఒక్కొక్క ఎకరాకు దాదాపు ఆరు వేల ఇరవై రూపాయలు నష్టం వస్తుంది సో ఇటువంటి పరిస్థితి ఉంది అందుకోసమే ఈ ఇరవై వేలు ఇచ్చిన పరిస్థితి లేదు ఇన్సూరెన్స్ ఇచ్చిన పరిస్థితి లేదు

ఈ రోజు పశువు మేతకు మెంపించారు కనీసం కోసి ఏ పంట కూడా చెప్పారు ఈరోజు కొన్ని వేల ఎకరాలు ఈ వర్షానికి పడిపోయి కొన్ని వేల ఎకరాలు పడిపోయి ముఖ్యంగా మా కానిషన్స్ లో హైయెస్ట్ ప్యాడి గ్రోహింగ్ అక్కడ అయింది

ఆ వ్యవస్థ ఎక్కడ కూడా విత్తనం ఇవ్వడం గాని లేకపోతే ఫెర్టిలైజర్స్ ఇవ్వడం గానీ పెస్టిసైడ్స్ గానీ లేకపోతే సీడ్స్ గాని ఈ వ్యవస్థ కంప్లీట్ గా గాడి దగ్గపోయింది ఆర్బీకే లంతా కూడా అయిపోయినాయి ఈ వ్యవస్థను జిల్లా కలెక్టర్ గా మీరు జాయింట్ కలెక్టర్ గా కలెక్టర్ గా ఎట్లా దీన్ని ఈ రైతులు ఏ విధంగా ఈ జిల్లాలో ఆదుకుంటాము అనేది మనం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సహాయం ఏది ఇవ్వడం లేదు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు పద్నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు అది పూర్తిగా ఇవ్వలేని పరిస్థితి తర్వాత అంతేకాకుండా మిగతా ఏదైతే ఇప్పుడు వర్షాలు పడినా మిగతా ఉన్నా కూడా వాళ్లకు రెండోది ఫ్రీగా ఇన్సూరెన్స్ చేసేటువంటి పద్ధతి మొత్తం పంటలకు ఇవ్వలేని పరిస్థితి అన్ని పోవచ్చు కనీసము ఆత్మహత్య చేసుకోవడం తన భూమి అమ్మి అప్పు కట్టేదాన్ని కూడా ఈ పొద్దున్న మీరు హండ్రెడ్ డేస్ లో కనిపిస్తామన్నారు ఈ పొద్దున్న వాళ్ళ రిజిస్ట్రేషన్ కలవడం అంటే ఆయన చెప్పేది ఏంటంటే మేడం మేము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ భూములు అయితే అసైన్ భూమి గాని మరొక భూమి గాని ముప్పై నలభై సంవత్సరాలుగా గుర్తించకుండా ఉన్న సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి

ಪದ ನಾಲ್ಗೋ ತಾರೀಕು ಸೊ ಚಾಲ ಮ ನಲೋ ಅಸರ್ ಲಿಸ್ಟ್ ಈ ಒಪ್ಪ ಅಧಿಕಾರ ఇడలే వాలె పబ్లిష్ చేశారు నోటిఫికేషన్ వచ్చింది మా రకంగా వాళ్ళు ఇస్తే గాని నాకు ఇవ్వలేదు ఇన రెప్రజెంటేషన్ ఇవ్వండి ఒక విషయం అరే నా సిండిక్ ప్లీజ్ ఆయన రమనే కాని ఆ మరి ఎమలే మామి ఫెడరేషన్ పట్టుకోండి ఓకే ఒరేయ్ నుసనుంచే పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నడుస్తున్న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నిన్నటికే ఆరు నెలలు పూర్తి అయిపోయింది సో ఆరు నెలల్లోనే ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఎంత దరిద్రమైన పరిపాలన ఈ ప్రభుత్వం చేస్తోంది మనకు కళ్ళ కట్టినట్టు కనపడుతుంది సో ఒక సంవత్సరం అన్నా టైం ఇస్తావాలి అనుకున్నాం ఈ ప్రభుత్వానికి ఎందుకంటే ఏమైనా మార్పులు చేర్పులు చేస్తుందేమో ప్రజలకు మేలు జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో మేమంతా అనుకోవడం జరిగింది సంవత్సరం పాటు ఇద్దామని చెప్పి సో అటువంటిది ఆరు నెలలకే రోడ్డు మీదకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది అనమాట సో ఈ ప్రభుత్వము ఒక ఒక దుర్మార్గమైన దృష్ట పరిపాలన చేస్తుంది అనమాట సో మేనిఫెస్టోలో చెప్పినది సూపర్ సిక్స్ అని చెప్పి ఏదో ప్రజలందరికీ మోసం చేసి వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది తప్ప ఆ దాంట్లో ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు ఒక పెన్షన్ తప్ప అదంతా చేసిందన్నా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక డెబ్బై వేల కోట్ల రూపాయలు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది తప్ప ఈ ప్రజలకు మేలు చేసిన పరిస్థితే లేదన్నమాట చాలా దారుణం చాలా దుర్మార్గం ఇల్లు వాళ్ళనేదే లేదు అందరినీ మోసం చేయడం జరిగింది సో రైతులకు పెట్టుబడి లేకుందా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇరవై వేల రూపాయలు కాదు కదా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు ఇత్తనాలు అవన్నీ కూడా ఏమైనా సక్రమంగా ఇస్తారా ఫర్టిలైజర్ అని చెప్పే అనుకుంటే అది కూడా ఇచ్చిన పరిస్థితి లేదు రైతు భరోసా అనేది రెండు వేల జనాభాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడితే దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి అనమాట ఇప్పుడు ఆర్బీకేలలో ఎక్కడ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరు ఉన్న పరిస్థితి అంటే చాలా దారుణం నిజంగా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టేది ఫ్రీ ఇన్సూరెన్స్ అటువంటిది ఈరోజు రైతునే కట్టుకోమని చెప్పేసి చెప్పే కార్యక్రమాలు జరుగుతుంది గొప్పగా ఇరవై వేల రూపాయలు చెప్పడం జరిగింది ఇరవై వేల రూపాయల్లో రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు సో అదే కాదు ఈరోజు ఖరీఫ్ లో నష్టపోవడం జరిగింది రబీలో ఉన్న మంచి జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటే రబీలో కూడా జరిగిన పరిస్థితి లేదు వర్షాలు దీనికి తోడు వర్షాలు అనమాట ఆ వర్షాలు వచ్చి వరి అంతా కూడా నిజంగా కూడా చాలా దారుణమైన పరిస్థితి అనమాట మద్దతు ధర ఏమో గొప్పగా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టడం జరిగింది కానీ ఒక కేజీ ఒక తులం వాళ్ళు కొనుక్కున్న పరిస్థితి లేదన్నమాట అన్ని ఈ ప్రభుత్వం కొన్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని పరిస్థితి అనమాట సో చాలా దారుణం గతంలో దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కొట్టి రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆధ్వర్యంలో చిన్న ప్రభుత్వం అటువంటిది ఈ రోజు రైతు రైతన్న పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితి అనమాట సో అది కూడా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు డెబ్బై ఐదు కేజీల బస్తా డెబ్బై ఐదు కేజీల బస్తా పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఈ రోజు రంగు మారిందని చెప్పేసి అది కూడా పదిహేడు పర్సెంట్ అలౌ చేసే కార్యక్రమం ఉంది అది రూల్స్ లోనే ఉంది సో దాని ప్రకారం చేయ అంటే చేసిన పరిస్థితి లేదు ఎవరు మిల్లర్లందరూ వచ్చి దాన్ని పదమూడు వందలకు పన్నెండు వందల యాభై రూపాయలకు తోలుకుంటున్న పరిస్థితి అంటే దాదాపు ఎకరాకు దాదాపు ఆ ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈ రైతు కొంత ఉన్న పరిస్థితి అనమాట సో ఇంత దారుణమైన పరిస్థితి ఈ రోజు కనపడుతోంది అదే కాకుండా అందరినీ మహిళలందరినీ మోసం చేయడం జరిగింది అనమాట పిల్లలందరినీ మోసం జరిగింది చేయడం జరిగింది నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పేసి మోసం చేసి వాళ్ళకు పదహైదు వేలు లేదు అట్లా పద్దెనిమిది వేలు లేదు ఏమీ లేదు అన్నమాట సో ఆర్టీసీ మొత్తం మహిళలందరికీ ఫ్రీ అన్నారు ఇంతవరకు దాన్ని చూసే లేదు సిలిండర్లు ఇస్తామని చెప్పినారు ఒక తీసి వాటికి సర్దుకోవాలని చెప్పిన పరిస్థితి అర్థం వచ్చిన దారుణమైన మోసం చేయడం చేసిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వచ్చింది సో డెఫినెట్ గా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఈ ఎన్డిఏ కూటమిని నామరూపాలు లేకుండా బంగాళ కూటమిలో కలిపే కార్యక్రమం తప్పకుండా ప్రజలు చేసే కార్యక్రమం జరుగుతుంది అనమాట ఇది చిన్న పిలుపు అనమాట దీనికి ఈ విధంగా రైతుల పైన ధర్నా చేస్తున్నామని చెప్పేసి చూడండి వేలాది మంది కదిలి వచ్చిన పరిస్థితి అనమాట సో అంత పెద్ద ఎత్తున కదిలి వచ్చిన పరిస్థితి అంటే ఈ ప్రభుత్వం అంత దరిద్రమైన పరిపాలన చేస్తున్న పరిస్థితి అనమాట తప్పకుండా బుద్ధి వచ్చే రోజు తప్పకుండా ప్రజలకు ఇప్పటికే తెలిసింది ఎందుకంటే తన్నే పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే గార్జిన్ తెచ్చుకునేమని చెప్పేసి వాళ్ళందరూ కూడా రైతుల రైతులు ప్రజలు అందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతుంది సో డెఫినెట్ గా ఖచ్చితంగా బుద్ధి వచ్చే కార్యక్రమం తొందరలోనే ఈ ప్రజలే చేపడతారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం పాల్గొన్న రైతులందరికీ కూడా రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాం సో అదే కాకోకుండా రేపు నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి ఆ నీటి సంఘాలకు సంబంధించిన ఎలక్షన్స్ అవన్నీ కూడా ఏదో వాళ్ళు నామినేట్ చేసుకుంటే పోయిందనమాట ఆ నామినేట్ చేయకపోకుండా ఇప్పుడు ఏదో ప్రజాస్వామ్యంగా మేము ఎలక్షన్స్ జరుగుతాము అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి వాళ్ళు ఎందుకంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు రావు ఈ ఎలక్షన్స్ జరపకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావు నిధులు రావు కాబట్టే అది కూడా నామకే వాస్త జరిపే కార్యక్రమం జరుగుతుంది అనమాట సో దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రైతులు ఎవరైనా కూడా దానికి ఓటర్ లిస్ట్ అడిగితే ఓటర్ లీస్ట్ లిస్టుతో అతి గతి లేదనమాట గారు చెప్తున్నారు పదకొండో తారీఖే పబ్లిష్ చేసినారు మీకు ఇచ్చిందా అని చెప్పేసి చెప్తాను అన్నమాట ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి దగ్గర ఇవ్వబోతేవిఆర్ఓ దగ్గరికి ఇవ్వంటారు విఆర్ఓ దగ్గరికి పోతే ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి ఇవ్వండి అది కాకపోతే ఎంఆర్ఓ దగ్గరికి ఇవ్వండి అని చెప్తున్నారు తప్ప ఇచ్చిన పరిస్థితి లేదనమాట అదే కాకుండా రైతులకు సంబంధించి నోటు సర్టిఫికెట్ ఇచ్చేవాడే లేదు అన్నమాట అలాగే ఈ పులిందులకు సంబంధించి ఇప్పుడే జరిగిందంట దానికి సంబంధించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్ పోతే అదన కొట్టి వాళ్ళందరినీ కూడా చేసినందుకు దాన్ని ఆ కొట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి ఆ రకంగా దుర్మార్గం చేసిస్తే దాన్ని క్వశ్చన్ చేసిన ఎంపీ గారిని జైల్లో పెట్టిన పరిస్థితి అనమాట ఇంత దారుణంగా ఉన్న పరిస్థితి ఇంత దుర్మార్గమైన ఈ పరిపాలన ఈ దుష్ట దుర్మార్గమైన పరిపాలనను ఖచ్చితంగా ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు ప్రజలు చాలా డెఫినెట్ గా వాళ్ళకు ఆన్సర్ చెప్పే రోజు చెప్పేది వైఎస్ఆర్ సిపి పార్టీ అధ్యక్షులు పార్టీ ఆదేశానుసారం ఈ రోజు అందరూ కూడా పెద్ద ఎత్తున రైతుల యొక్క సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి వచ్చినటువంటి రైతాంగం అంతా ఎంతో మంది వచ్చారు అధ్యక్షులు వారు అన్ని చెప్పారు వివరంగా ఈరోజు ఇచ్చిన హామీలను మాట నిలబెట్టుకోవాలని చెప్పి అదేవిధంగా అన్నదాత సుఖీ ఇవ్వవలసింది ఇరవై వేలు ఇవ్వాలని అదేవిధంగా గతంలో చూస్తే ఇప్పుడు ఇన్సూరెన్స్ చేసుకోవాలంటే పడిగాపులు రాసే పరిస్థితి డబ్బు కట్టినా కూడా ఇన్సూరెన్స్ కట్టుకోవాలంటే కూడా టైం ఎక్స్చేంజ్ చేయమని కూడా అడిగాం రైతులో మీ సేవ కేంద్రాలకు పోతే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి ఇన్సూరెన్స్ టైం అయిపోతుంది పదహైదు అది కూడా ఎక్స్చేంజ్ చేయమన్న టైం కూడా రబీకి రెండవది ఇప్పుడు ఎన్నికలు చూస్తే దీర్ఘాంగా ఎన్నికలు ఇప్పుడే ఫోను పెద్దమ్మడే ఎంఆర్ఓ ఆఫీస్లో నుంచి కూటమి నాయకులు పోయి వీఆర్ఓళ్ళని ఎక్కించుకొని వాళ్ళ పన్నాలను ఎక్కించుకొని వాళ్ళ ఇళ్లకు పోతున్నారు నోటీస్ అటు చేయకుండా ఇంత దౌర్జన్యంగా ఈ రోజు అక్కడ ఎంఆర్ఓ ఉన్నాడు వీఆర్ఓళ్లు పిలిచి మీటింగ్ పెడితే వాళ్ళ పండ్లని లెక్కించుకొని వీఆర్ఓ ఇక్కడ ఎవరికి సర్టిఫికెట్లు సర్టిఫికేట్లు ఇవ్వకూడదు అని బెదిరించి అందరినీ వాళ్ళ ఇళ్ళకి పిలిచకపోతూ ఉన్నారు ఇంత దారుణమైన పరిస్థితులు చేస్తున్నారు అంటే నేను నేను ఒకటే అర్థమవుతూ ఉంది నీటి సంఘాల ఎలక్షన్ ఫేస్ చేయాలంటే ఈరోజు రైతులను చూస్తేనే ఈ ప్రభుత్వం భయపడతా ఉంది ఈ నాయకులు భయపడతా ఉన్నారు వాళ్ళు ఓటింగ్కి వచ్చి ఓట్లు వేస్తే వ్యతిరేకత వాళ్ళ కోపానికి గురి కావాల్సింది వస్తుందని చెప్పి భయపడి ఎన్నికలను ఇంత దౌర్జన్యంగా ఏకపక్షంగా చేయాలని చూస్తూ ఉన్నారు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు కూడా తెలియజేసినాము మీరు వీఆర్ వాళ్ళు అందుబాటులో ఉన్నామంటే కలెక్టర్ గారు చెప్పినారు జాయింట్ కలెక్టర్ అందరు ఉన్నారని అందరిని పిలిచినారు వాళ్ళకి అభి చెప్పినారు కుటుంబాయలు అందరూ వీఆర్ వాళ్ళు వాళ్ళు ఎక్కించుకొని బంధం పోతున్నారు అంటే ఇంత దుర్మార్గంగా చేస్తే అక్కడ పోతే కులివెందర పోతే వీళ్ళు ఎంఆర్ ఆఫీస్ పోతే గొడవలు చేసి కొట్టి మళ్ళీ ఉంటా కేసులు పెడుతున్నారు ఇది ఎప్పటికైనా ఇలాంటి పరిస్థితులు ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే దౌర్జన్యం చేస్తున్నారో ఎప్పుడైనా ఏ ప్రభుత్వానికైనా దాని మనుగడే కష్టమవుతుంది ఈరోజు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఎన్నికలు జరపాలని చెప్పి ఇంత దౌర్జన్యంగా ఎంఆర్ఓ ముందర వీఆర్ఓందరినీ బండ్లను లెక్కించుకొని వాళ్ళు తెలుసుకొని ఉంటే అడిగే పరిస్థితి లేదు కలెక్టర్లు చెప్పినా దిక్కులేని పరిస్థితి ఉంది పరిస్థితి కాబట్టి ఇది మంచిది కాదు ఇప్పటికైనా రేపు జరిగే ఎన్నికలను గొడవలు లేకుండా సజావుగా జరపమని చెప్పి కలెక్టర్లు కూడా కోరుతున్నారు ఆధారపడినటువంటి రాష్ట్రం అలాంటి రాష్ట్రంలో దగ్గర దగ్గర అరవై ఐదు శాతం మంది రైతులు రైతు కూలీలు లేకపోతే వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులను విక్రయం చేసుకుని జీవించే వాళ్ళు ఉన్నారు అటువంటి తరుణంలో వ్యవసాయం అనేది లాభసాటి అయితే ప్రతి ఒక్క రైతులు లాభపడటమే కాకుండా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి ఇవన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి రైతులకు ఎందుకు సహాయం చేయడం లేదో అర్థం కావడం లేదు బహుశా ఆయన గతంలో అన్న అనడం జరిగింది వ్యవసాయం దండగా అని చెప్పేసి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తామన్నప్పుడు ఆ కరెంటు తీగల పైన బట్టల వేసుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెరిగాయి అని చెప్పేసి ఉద్యమం చేస్తా అంటే హైదరాబాద్ లో బజీర్బా దగ్గర కూడా జనాలు కలిసినటువంటి వ్యక్తి ఆ టైంలో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉండడము రైతుల దురదృష్టము ఎందుకంటే అటువంటి వ్యక్తి కాబట్టి రైతులకు ఎటువంటి సహాయ సహకారాలు ఎవరికి కూడా ఏ మాత్రం అందించకపోకుండా ఆయన పాలన అనేది ఆరు నెలలు జరపడం జరిగింది వేరేమో అన్నదాత సుఖీభావ అని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీకి సూటి సవాల్ ఏ అన్నదాత సుఖంగా ఉండాడో ఆ తెలుగుదేశం లీడర్లు కావచ్చు కూట ప్రభుత్వం కావచ్చు చూపించాలి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ మనక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే ఈ సంవత్సరం అన్నదాత సుఖీభవం ఇవ్వడము ఇవ్వ ఇవ్వలేము అని వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది ఎందుకంటే బడ్జెట్ లో దానికి కేటాయింపులు లేవు వచ్చే సంవత్సరమైనా కానీ ఈ డబ్బులు వాళ్ళకు రైతులకు వేసి తెలుగుదేశం ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలా ఖచ్చితంగా వాళ్ళకు బేసరుదుగా రైతులందరికీ సారీ చేసి ఈ సంవత్సరం వీలేకపోయినామని వచ్చే సంవత్సరం ఖచ్చితంగా రైతులకు ఆ వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకపోతే ఒక మాట ఉంటే ఒక మాట మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే అధికారం లేకున్నా అధికారం ఉన్నా ఓన్లీ జనహితమే జగనన్న అభిమతం అని చెప్పేసి పత్రిక ఉంచడ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఒక చిన్న పిలుపు ఇస్తేనే బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కదిలి వచ్చే పరిస్థితి ఇవారు ఉంది చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలకు మోసాలకు అన్ని వర్గాల వాళ్ళు కూడా మోసవ్వడం జరిగింది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమయాల్లో ఆల్రెడీ మన అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది దాని తగ్గట్టు ఖచ్చితంగా దానికి ప్రతిఘటన ఉంటుంది ప్రజలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి కోరుకుంటూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఆఖరిగా ఒకే ఒక మాట ఏ ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ అబద్ధం చెప్పనటువంటి వ్యక్తి హరిశ్చంద్రుడు అయితే ఏ చిన్న అవకాశం దొరికినా కానీ అధికారం కోసం అబద్దాలు చెప్పే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలు కూడా దయచేసి గమనిస్తాను అని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ ఓన్లీ మీ పాస్బుక్ చూడండి ఆరు నెలల్లో ఏం గత గత ప్రభుత్వంలో ఏమిచ్చారు ఈ ప్రభుత్వం ఏమి ఇచ్చారో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి నీతి జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధి అంతా తెలిసిపోతాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పిలుపు అధ్యక్షులు వారు ఇచ్చారు బ్రహ్మాండంగా పాల్గొన్న రైతులు కావచ్చు నాయకులు కావచ్చు అందరికీ పేరు పేరిన హృదయం నమస్కారాలు థ్యాంక్ యూ